చంద్రబాబు నాయుడు గారి మీద skill development scam, fibre net, Amaravati assign ల్యాండ్స్కి సంబంధించి ఈ విధమైన కేసులు ఉన్నాయి. స్కిల్ డెవలప్మెంట్లో ఇప్పటికే యాభై రెండు రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో వచ్చారు, ఉండి వచ్చారు చంద్రబాబు సార్. అయితే తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత తన కింద ఉండే విచారణ సంస్థలే విచారణ చేస్తాయి కాబట్టి వాటిని కేంద్ర ప్రభుత్వ సంస్థలతోటి విచారణ జరిపించాలి అని ఒక సీనియర్ న్యాయవాది హైకోర్టులో పిటిషన్ వేసి ఉన్నారు. బట్ అది విచారణ సాగుతూ ఉంది, ఎలాంటి తీర్పు వస్తుందో తెలియదు. అండ్ అదే సమయంలోనే చంద్రబాబు గారి కేసులకు రిలేటెడ్ ఎవరైతే ఉంటారో ఐఏఎస్లు, ఐపీఎస్లు, వాళ్ళ మీద డైరెక్ట్గానే చర్యలు తీసుకుంటున్నారు వేరే వేరే కారణాలు చెప్పి. ఇవన్నీ తన కేసులను ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నమేనని చెప్పి వైసీపీ విమర్శలు చేస్తూ ఉంది. చంద్రబాబు గారి కేసులతో కనెక్ట్ అయిన వాళ్ళకి పోస్టింగ్స్ అన్నా ఇస్తలేరు, లేదంటే కొందరిని వేరే వేరే కేసుల పేరు చెప్పి ఇప్పటికే సస్పెండ్ కూడా చేసి ఉన్నారు. ఇదంతా మరి తన కేసులను ఇన్ఫ్లుయెన్స్ చేసినట్లే అవుతుంది అన్న విమర్శలు కంటిన్యూ అవుతుంటే ఈరోజు ఒక పత్రికలో కొందరు ఐఏఎస్ల మీద చంద్రబాబు నాయుడు గారి కేసులకు సంబంధించి ఇంతకు ముంచి ఇంతకు ముందు ఇచ్చిన స్టేట్మెంట్లని మళ్ళీ మార్చి స్టేట్మెంట్లు ఇవ్వాలి అని చెప్పి ఒత్తిడి తీసుకొని వస్తున్నారు అనే వార్త చూశాను. అవన్నీ అయితే ఒకవేళ అదే నిజమైతే హైకోర్టు, సుప్రీంకోర్టు వీళ్ళ గైడ్ లైన్స్ను, వీళ్ళ తీర్పులను ఉల్లంఘించినట్లే. And at the same time if I'm not wrong, ఇప్పటికే supreme court one sixty four C R P C కింద మళ్ళీ స్టేట్మెంట్ రికార్డ్ చెయ్యకూడదు అని కూడా స్పష్టంగా చెప్పినట్లుంది. If I'm not wrong, subject to correction, C R P C one sixty four కింద స్టేట్మెంట్ రికార్డ్ చేయకూడదు అని. బట్ వీళ్ళేమో ఐఏఎస్లను మళ్ళీ స్టేట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి అడుగుతూ ఉన్నారు, సిఐడి వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు అని చెప్పి పత్రికల్లో కథనాలు రాసుకుంటూ వచ్చారు. ముఖ్యంగా ఫైబర్ నెట్, అమరావతి అసైన్ ల్యాండ్స్కి సంబంధించి ఐఏఎస్లో అజయ్ జైన్, సిహెచ్ శ్రీధర్ ఇప్పటికే స్టేట్మెంట్లు ఇచ్చి ఉన్నారు. వాటి మార్చి ఇప్పుడు మళ్ళీ స్టేట్మెంట్లు ఇవ్వాలని వాళ్ళ మీద ప్రెజర్ చేస్తున్నారు అని చెప్పి. బట్ ఏదో ఒక సోర్స్ ఉంటే రాసుకుంటూ వచ్చి ఉండొచ్చు. మరి అలా జరిగే అవకాశం ఉందా అంటే లేదు అని కొట్టిపడేయలేం. ఉంది అని అంటే మన దగ్గర ఏమీ అటువంటి సాక్ష్యాలు ఏమీ లేవు. బట్ కోర్టు తీర్పులను ఉల్లంఘించినట్లే. అయినా apart from all this simple అండి, చంద్రబాబు నాయుడు గారి కింద ఉన్నటువంటి వ్యవస్థలు విచారణ చేస్తూ ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ బాస్కు వ్యతిరేకంగా అయితే విచారణ చేయరు కదా. ఎవరి అధికారంలో ఉంటే వాళ్ళ కింద ఉన్న వ్యవస్థలు ఆ కేసులను మార్చేసుకొని తారుమారు చేసుకుంటూ వెళ్తే ఇక వ్యవస్థల గురించి ఏం మాట్లాడుకుందాం ఎవరి విషయంలోనే.